కేవలం టీడీపీ నాయకులు సోషల్ మీడియాలో వేధింపుల కారణంగానే గీతాంజలి మృతి చెందిందని విశాఖ వైసీపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు కృపాజ్యోతి అన్నారు. విశాఖ తూర్పు నియోజకవర్గం మహిళా నాయకుల ఆధ్వర్యంలో గీతాంజలికి బాసటగా వారంతా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కృపాజ్యోతి మాట్లాడుతూ మహిళల సంక్షేమం కోసం సీఎం జగన్ ఎంతో కృషి చేస్తుంటే టీడీపీ నాయకులు ఫోన్ కాల్స్, మెసేజ్లు పెట్టి గీతాంజలిని తీవ్రంగా వేధించారని, దీనిని కారణంగానే ఆమె మనస్తాపంతో మృతి చెందిందన్నారు. ఇటువంటి ఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని ఈ కార్యక్రమంలో మహిళా నాయకులు పాల్గొన్నారు.
గీతాంజలి చావుకు కారణమైన వారిని వెంటనే శిక్షించాలి. శిక్షించాలి. గీతాంజలి మరణానికి శిక్షించాలి. గీతాంజలి మరణానికి కారణమైన వారిని వెంటనే శిక్షించాలి.
అడ్డాల కృపాజ్యోతి, విశాఖ జిల్లా మహిళా అధ్యక్షురాలు, వైఎస్ఆర్సీ. ఈ రోజున మరి గీతాంజలి అనే అమ్మాయి ఈరోజు చాలా దారుణంగా చనిపోయింది. ఆమె మనస్తాపం చెంది ఒక గృహిణిగా మొన్న మేమందరం చూసాం ఆ వీడియో. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్క గృహిణులు కూడా ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో ఆ అమ్మాయికి ఇల్లు వచ్చిందని చాలా ఆనందంగా ఎంతో సంతోషంగా చెప్పింది. నాకు ఇల్లు వచ్చింది, జగనన్న ఇల్లు వచ్చి ఇల్లు ఇచ్చారు, అలాగే మా పిల్లలకి అమ్మఒడి ఇచ్చారు, చేయూత అందుతుంది, నేను చాలా హ్యాపీగా ఉన్నానని చెప్పి ఆ అమ్మాయి ఎంతో ప్రౌడ్గా చెప్పింది. అలాంటి అమ్మాయిని ఈరోజు ట్రోల్ చేస్తూ టీడీపీ, జనసేన వీళ్ళందరూ కలిపి అమ్మాయిని ఎన్నో ఎన్ని అంటే కామెంట్స్ మేము చూసాము. చాలా దారుణమైన పరిస్థితి. ఈరోజు ఒక మహిళా సాధికారత అని చెప్పి, లేకపోతే మహిళలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేపడుతూ వాళ్ళు బాగుంటేనే దేశం బాగుంటుందని ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంటే మీరు ఇలాంటి నీచమైన రాజకీయాలు చేస్తూ ఆ అమ్మాయి మనస్తాపంతో గురయ్యి, లేకపోతే ఆ అమ్మాయికి ఫోన్ కాల్స్ కానీ, లేకపోతే అర్ధరాత్రి ఫోన్ కాల్స్ చేసి ఆ అమ్మాయిని బెదిరించి అనేకమైనటువంటి నీచమైన కామెంట్స్ చేసి ఈ రోజున ఆ అమ్మాయి చనిపోవడానికి కారణమయ్యారు. మరి ఇలాంటి దుర్మార్గుల్ని అసలు విడిచిపెట్టకూడదు. ప్రభుత్వం అయితే తగిన చర్యలు తీసుకుంటుంది. అన ఆ ఇద్దరు అయితే చూస్తే పిల్లలు చాలా చిన్నవాళ్ళండి. అలాంటి వారికి మళ్ళీ మీరు తల్లిని తీసుకొని రాగలరా? లేకపోతే అలాంటి ఇంటికి మీరు ఒక గృహిణిని తీసుకొని రాలేరు. కానీ ఇలాంటి నీచుల్ని కానీ, లేకపోతే ఎవరైతే ఆ ఐటీడీపీ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే ఆ కామెంట్స్ పెట్టారో వారిని మాత్రం విడిచిపెట్టేదే లేదు. ఇలాంటి కార్యక్రమం అంటే అందరి మనస్తత్వం ఒకలా ఉండదు, కొంతమంది తట్టుకోవచ్చు. ఇలాగే పార్టీలో అనేక మందిని, ఎంతో మంది మహిళల్ని వాళ్ళు ఇండైరెక్ట్గా ఏమైనా మంచి చేస్తే, అంటే మీకు మంచి చేస్తే ఇష్టం ఉండదు, అంటే ఎవరైనా అభివృద్ధి పొందితే ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు మరి నిజంగా ఇలాంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నారంటే నిజంగా ఇది తలదించుకునే విషయం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, ఆయన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఆయన చేపడుతున్న పథకాలు కానీ, లేకపోతే ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ ఎంతో ఆనందంగా ఉంటున్న తరుణంలో ఇలాంటి దురదృష్టకరమైన వార్త మేము వినడం చాలా బాధాకరం. వీ వీరి కుటుంబానికి తగిన న్యాయం చేయిస్తామని ప్రభుత్వం ద్వారా మేమందరం కూడా తెలియచేసుకుంటున్నాము.
మేము ఈ రోజున తూర్పు నియోజకవర్గంలో మహిళలందరూ కలిసి ఈ రోజు నిరసన కార్యక్రమంలో మేమందరం పాల్గొనడం జరిగింది.